హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ chekkalu. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ట్రై చేశారంటే chekkalu చాలా రోజుల వరకు నిల్వ ఉంచుకున్న రోజులు కూడా అస్సలు గట్టిపడకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ఇదే పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దానికోసం ఇక్కడ ఒక కడాయి పెట్టుకునేసి అందులో ఒక కప్పు నీళ్ళు తీసుకుంటున్నాను. మనము ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతో నీళ్ళు తీసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ కొలత. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చికారం కోసం ఒక 4-5 దాకా పచ్చిమిర్చి, ఒక 6-7 దాకా వెల్లుల్లి తీసుకునేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు కాస్త మరుగొచ్చాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మనము ఆల్రెడీ పచ్చికారం కూడా వేసుకుంటున్నాం కాబట్టి కాస్త కారం చూసి వేసుకోవాలి. తర్వాత మీ ఇష్టానికి అనుగుణంగా జీలకర్ర లేదా వాము ఏదైనా వేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ దాకా. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చికారం కూడా ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి నీళ్ళు కాస్త మరగనివ్వాలి. ఇలా నీళ్ళు కాస్త మరుగొచ్చిన తర్వాత నేను ముందుగానే కాస్త పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి అది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మనము ముందుగానే జల్లించి పక్కన పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసుకోవాలి. నేను ముందుగానే చూపించాను కదండి కప్పు, ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నానో అదే కప్పుతోటి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి అండి, మనకు ప్యాకెట్లో రెడీమేడ్గా దొరికే బియ్యం పిండి. ఇప్పుడు బియ్యం పిండిని మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్ళల్లోకి బాగా పిండి కలిసేదాకా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలండి, స్టవ్ ఆఫ్ చేసేసి. అప్పుడు ఆ ఆవిరికి మనకి బియ్యం పిండి కాస్త సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ పైన కానివ్వండి, లేదంటే ఇలా ఏదైనా ఒక వెడల్పాటి పాత్ర తీసుకుని అందులో మనము ఉడికించి పెట్టుకున్న బియ్యం పిండిని మొత్తం కూడా వేసి పక్కన ఒక బౌల్లో చల్లనీళ్ళు పెట్టుకునేసి ఇలా చేతులు కాస్త తడి అనుకుంటూ ఇలా ఒత్తుకోవాలండి. కాస్త వేడిగా ఉంటుంది, అందుకే కాస్త చేతులకు తడి అనుకుంటూ నొక్కుకున్నట్టయితే మనకు ఈజీగా వస్తుందండి. ఇలా బాగా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది బాగా సాఫ్ట్గా వచ్చి chekkalu కూడా బాగా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ నేను కొద్ది కొద్దిగా చేతులకి తడి అనుకుంటూ పిండిని ఇలా నొక్కుకుంటున్నాను. తర్వాత పిండి కాస్త ఈ ప్లేట్లో ఎక్కువైందనిపించి కొద్దిగా పిండి తీసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా పిండిని బాగా సాఫ్ట్గా మెత్తగా చేసుకుంటున్నాను. పిండి ఇలా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇలా పొడుగ్గా పాముల్లాగా చేసుకోవాలి. మనకి ఈజీగా ఉండలు చేసుకోవడానికి ఉంటుందండి. ఇలా పొడుగ్గా చేసుకున్న తర్వాత ఒక నైఫ్ సహాయంతో అన్ని పీసెస్ ఈక్వల్గా వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. అంతేకాకుండా చాలా తక్కువ టైంలో మనము ఎక్కువ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చెక్కల్ని ఒత్తుకోవడానికి మీ దగ్గర ఒకవేళ ఇలా పూరీ ప్రెస్సింగ్ మెషిన్ ఉంటే దానికి ఇలా పైన కింద ఒక 2 కవర్స్ పెట్టేసి, ఇలా ఒకవేళ మీ దగ్గర ప్రెస్సింగ్ మిషన్ కాస్త పెద్దగా ఉంటే ఒక 2 చెక్కల దాకా, లేదంటే ఇలా ఒకటే చెక్కను పెట్టుకునేసి కూడా ప్రెస్ చేసుకోవచ్చండి. ఇలా ఆ కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇలా పిండి ఉండని పెట్టేసి తర్వాత ఇలా ప్రెస్ చేసుకున్నట్టయితే మనకి చెక్కలు ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. పూరీ ప్రెస్సింగ్ మషిన్ కంటే కూడా ఇంకా ఈజీగా, ఇంకా క్విక్గా, చాలా ఎక్కువ క్వాంటిటీలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలా ఒక వెడల్పాటి పాలిథిన్ కవర్ని ఒకటి స్ప్రెడ్ చేసుకుని దానిపైన ఆయిల్ కాస్త అప్లై చేసి ఇలా ఒక్కొక్కటిగా మనము కట్ చేసి పెట్టుకున్న చెక్కల పిండిని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన మళ్ళీ పాలిథిన్ కవర్తో కవర్ చేసేసి ఏదైనా ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న ఒక బౌల్ కానివ్వండి, లేదంటే ఒక గ్లాస్ తీసుకునేసి ఇలా అన్నింటినీ ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అన్నీ ఒకే సైజులో అలాగే మీకు కావాల్సిన థిక్నెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా కాస్త మీడియంగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా చెక్కల్ని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్కి సరిపడా ఎన్ని చెక్కలు పడతాయో అన్నీ వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఇలా చెక్కల్ని వేసుకున్న తర్వాత ఇట్లా పైకి కాస్త తేలుతాయండి. ఇలా పైకి తేలిన తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకునేసి రెండు వైపులా బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. మనం ఇలా పిండిని నీళ్ళలో బాగా ఉడికించి చేసుకోవడం వల్ల చెక్కలు బాగా క్రిస్పీగా వస్తాయి. చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడవండి. అంతేనండి, చాలా సింపుల్గా చెక్కలు అయితే తయారైపోయాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.